కృష్ణ గారు, మీరు కేఎస్ఆర్ ఆంజనేయులు గారి నుంచి కూడా చెప్పారు. వారు రిటైర్ అయిన వాళ్ళకే కాకుండా సర్వీస్లో ఉన్న వాళ్ళకు కూడా కొంత ఎంతోమంది కొంచెం మాకు రిప్రజెంటేషన్ రాయండి, కొంచెం మాకు ఈ ఇందుట్లో మీ సలహా ఏంటి, ఇది కొంచెం ఎలా అప్రోచ్ అవ్వాలి అన్నదానికి కూడా వారు ఎంతో సేవలు చేశారు. అవన్నీ మనసులో పెట్టుకుని, అంటే గొప్ప కోసం ఇవ్వట్లేదు కానీ మా కాలనీలో, టెలిఫోన్ కాలనీలో వారిని ఏదో నలుగురు సమక్షంలో సన్మానించాలని చెప్పి ఒక శాలువా కూడా కప్పి వారిని సత్కరించుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
అభిమానించాను, గౌరవించాను.
అదే అది మీరు అన్నట్టుగా కేఎస్ఆర్ ఆంజనేయులు గురించి మీరు ఇంకేదో చెప్పారు. అంటే కేఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఎవరన్నా ఇంకా సహాయం చేస్తే బాగుండని ఏదో చెప్పబోతున్నారు, చెప్పండి.
కేఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఆయన చేసే పనిలో ఆయనకి రిగార్డింగ్ ఆయనకి ఏదైనా తెలియని విషయాలు చెప్తూ ఉంటే అలా మామూలుగా ఈ రిటైర్డ్ అయిన పీపుల్ వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళకి తెలియని విషయాలన్నీ ఆయన మీరు ఎవరైనా కోఆపరేట్ చేసి చెప్తే ఆయన ఆయన అందరికీ హెల్ప్ చేస్తారు.
అదేలేండి. అంటే ఆ విషయాల పట్ల పూర్తిగా అవగాహన, దానికి సంబంధించిన నాలెడ్జి ఉన్నవాళ్ళు కొంచెం మీరు అన్నట్టు ఆంజనేయులు గారికి కూడా కొంచెం హెల్ప్ఫుల్గా, అంటే కొంచెం అసిస్టెంట్గా అసిస్టెన్స్గా చేస్తే కొంచెం మీరు అన్నట్టు అది ఉపయోగపడుద్ది, ఇంకా చేయగలుగుతారు.
ఆయనకి ఇన్ఫర్ ఆయన కాస్త ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తే ఆయన ఇంకా ఆయన ఆయన సర్వీస్ని ఇంకా ఎక్కువగా చేస్తానికి అవకాశం ఉంటుంది.
అది ఈ విషయం.
వాళ్ళందరూ కాపాడుతాడు, ఆదుకుంటాడు.
అవునండి, అవునండి, మీ సూచన బాగానే ఉంది. ఇది మనం పాప సభ్యుల ఎగ్జిక్యూటివ్ పాప సభ్యులు మెంబర్స్ కూడా, నాయకులకు కూడా చెప్తాము. ఇది ఇది వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా దీని గురించి ఆలోచిస్తారు.
అలానే భానుకోటేశ్వరం కూడా పాపం అతను కూడా is rendering so many services.
అవునండి, అవునండి,
ఆయన కూడా is very good man.
అవునండి. అవునండి.
ఆయన కూడా మనం అట్లీస్ట్ మనం గౌరవించాలి ఆయన్ని. ఆయన కూడా ఏదైనా కాకపోతే కాస్త ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
అవునవునవును. అవునండి. అవునండి. అవును.
వాళ్ళు ఇంకా మన కోసం ఎక్కువగా ఇచ్చేస్తారు.
అవునండి. అవునండి.
నిజంగా వాళ్ళ సర్వీస్ అమోఘం.
అవునండి.
వాళ్ళు మనం నిజంగా చేదైతే వాళ్ళకి ఇది చేయాలి.
అవునండి. అవునండి. అవునండి.
మన మన ఏజ్ పెద్ద కనుక వాళ్ళు చిన్నవాడు కనుక మనం చేయలేకపోతున్నాం. కానీ వాళ్ళ మన వాళ్ళు అభినందించడం వాళ్ళు అభినందించడం మన కర్తవ్యం.
అదేలేండి. అదే. అదేలేండి మీరు చెప్పింది. అవునవునవునవును. వారిని తప్పకుండా ఇవి ఈ మన పాప నాయకులు పరిగణలో తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఇందాక నేను మాట్లాడుకునేటప్పుడులో నేను కొన్ని ఆ సమయానికి గుర్తురాలేదు. మీకు మంచి స్నేహితులు అనదగిన వాళ్ళ గురించి చెప్పండి కొంచెం.
నేను ఆఫీసులో జాయిన్ అయినప్పుడు నాకు ఇనీషియల్గా ఏ కోటిరెడ్డి, ఎం రాఘవరావు, నేను ముగ్గురు మంచి ఫ్రెండ్స్ అండి. ఎందుకంటే మేమంతా ఏకత్వంలో ఉంటూ ఉన్నాడు, అంతకుమించి
అంటే ఆదిశేష్ గారు మీకు సీనియరా?
ఆశీష్ నా తర్వాత జూనియర్గా వచ్చాడు.
ఓకే. ఓకే.
But later on Ashish has come to this office.
అదే. Okay. Okay.
Initial నేను జాయిన్ అయినప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆశీష్ లేడు అప్పుడు.
ఓకే. అందుకని అడిగాను నేను.
ఆశీష్ జాయిన్ అయ్యి
అంటే మీరు అప్పుడప్పుడు ఆదిశేష్ గారి గురించి చెబుతుంటారు కదా, అందుకని అడిగాను నేను.
బట్ రియల్లీ ఆశీష్ నన్ను ఎంతో గౌరవించాడు.
ఓకే. అవునవును, తెలుసు నాకు.
నాకు ఈ రోజు ఇల్లు కట్టుకున్నానంటే అతనే నన్ను ఇక్కడ తీసుకొచ్చి నాకు అన్ని హెల్ప్ చేశాడు, నాకు హెల్ప్ చేశాడు.
అదే నాకు తెలుసు, అందుకనే అన్నా నేను. ఓకే.
పాపం ఆయన చనిపోవడం ఊహించలేనిది. నిజంగా నేనంటే చాలా గౌరవిస్తూ ఉండేవాడు.
ఓకే.
నా దగ్గర మిద్దరు కొలీగ్స్గా వర్క్ చేశాము, అతను సూపర్వైజర్గా వర్క్ చేశాను.
ఓకే.
అయినా కూడా పాపం అతను నిజంగా మాకు ఎంతో హెల్ప్ చేశాడు.
ఓకే.
During our inspection nineteen eighty four ఈ ఈ His marriage reception also he called all of us I C party and he has given everything.
Okay. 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 Okay.
అంత మించిన ఫ్రెండ్ని అక్కడ చూడలేదు.
ఆ! ఇంకా మీ
అందరికీ దీంట్లో అప్స్టాట్ అయ్యేట్లో చాలా మంది చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు అతను. చాలా మంచి వ్యక్తి ఆశీష్.
ఇంకా చెప్పండి. మిగతా వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఇంకా మిగతా వాళ్ళ గురించి చెప్పండి.
అంటే నాకు తర్వాత ఈ కిషన్ దాస్, ఎం శంకర్రావు, ఎం వెంకటేశ్వరరావు వీళ్ళతో దగ్గర ఉండండి.
హ్మ్. హ్మ్. Okay. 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 Okay.
అయితే మన ఆఫీసులో చాలామంది మంచి ఉండేవాళ్ళు.
అదే అవునులెండి. మీరు అందరితో బాగానే ఉంటారు కాబట్టి, వాళ్ళు కూడా మీతోటి అవునండి.
అంటే నాకు అది క్లోజ్, అంతకుమించి ఏం లేదు.
అం అంతే కదా మరి.
కాకపోతే మన ఆఫీసులో సుమారు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై దాకా ఆర్టిస్టులు అంతా ఉండేవాళ్ళు.
ఆ! ఆ! హ్మ్.
అందులో చాలా మంచి మంచి వాళ్ళు ఉండేవాళ్ళు, అన్ని రకాలు ఉండేవాళ్ళు.
అదేలెండి. అదే. అదేలెండి.
అందరూ మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు అంటే ఎవరు లేరు.
అదేలెండి. అదే.
నేను ఇటు కూడా ఉన్నారు.
హ్మ్.
దాంట్లో కొంచెం ఈ ఈ బాల అనే ఒక స్టెనోగ్రాఫర్ ఉంది, తర్వాత ఉమాని ఒక స్టెనోగ్రాఫర్ ఉంది, యామాలి ఉంది, ఆమె కూడా కొంచెం అందరికి కోసం పాటుపడే అమ్మాయి.
అదేలెండి.
తర్వాత ఇంకా కస్తూరి ఒక అమ్మాయి ఉంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కోసం సొసైటీ కోసం ఇదవుతారు.
ఓకే. ఓకే.
వీళ్ళంతా నిజంగా చాలా గౌరవించుతారు. తర్వాత ఇంకా అరుణ్ కుమార్ ఒక ఆమె వచ్చింది బెంగాల్ నుంచి.
ఆ!
తర్వాత కేరళ అమ్మ శివశంకర్ అని ఒక ఆమె ఉండేది.
Okay. Okay. Okay.
They are really very good,
Okay. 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 హ్మ్.
really చేతులకి దండం పెట్టారు.
అదేలెండి. అదే.
They are very good.
Okay. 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 ఇంకా మీరేమన్నా చెప్పాల్సుకున్న ఇంకో విషయాలేమన్నా మ ఇంకా చెప్పాలనుకున్నయి ఏమన్నా ఉండాయా?
ఇంకేం లేదు సార్, నేను ఓన్లీ ఓన్లీ నేను హెచ్డబ్ల్యూ లాంగ్ పిల్లకి నాకు దండం పెడతాను.
హ్మ్. అయ్యయ్యో! నా గురించి ఎందుకులెండి.
Sivaramakrishna is doing wonderful job. ఈయన కూడా
అయ్యయ్యయ్యయ్యో! నా గురించి
అలాంటి లక్ష్మీకాంత్ కూడా చేస్తాడు.
Okay. Okay. Okay.
Is also good fellow.
Okay. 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 Sir, సకలాభీష్ట వరప్రదాయని జగన్మాత అయిన చాముండేశ్వరి మీకు మంచి ఆయు, ఆరోగ్య, ఆనంద ఐశ్వర్యాలని, సుఖ సంతోషాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని, మీ జీవితం శోభాయమానంగా ఆనందడోలికల్లో తేలియాడేలా ఆ జగన్మాత మీకు అవసరమైనవన్నీ ప్రసాదించి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా దేవిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం సార్. నమస్కారం.
మీకు కోటి కోటి దండాలు నాకు చేసి అంత హెల్ప్ చేసిన.
అయ్యో! మీరు పెద్దవాళ్ళు, మాకు దండాలంటే ఎట్లా?
I really have to thank you.
ఆ!
But నా ఏజ్ నాకు అడ్డుపడుతుంది కానీ ఇలాంటి మీ కాళ్ళు పట్టుకుంటాను.
okay. అయ్యయ్యయ్యో! అంత మాట అనకండి sir. Okay.
Okay, thank you so much నాన్న Sivaramakrishna.
Thank you sir. Thank you. Very kind of you sir. Thank you.
May God give you long life and all that sir. నీ ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం వచ్చి కాపాడాలని నిన్ను, నీ పిల్లల్ని, నీ మనవరాలని, మనవాడిని అందరూ కాపాడాలి.
Thank you sir. Thank you. Okay. Thank you sir. Thank you sir. Thank you.
Okay నాన్న, thank you.
Thank నమస్తే సార్. నమస్తే. నమస్తే.
ఈ ఏజ్లో ఇన్ని బాధలు.